భారత్ సౌత్ ఆఫ్రికా పర్యటన గురించి, ముఖ్యంగా రాబోయే వన్డే సిరీస్ జట్టు ఎలా ఉంటుందా అనేది ఆసక్తికరమైన అంశం. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా జట్టు భారత్లోనే ఉంది. దాదాపు నెల రోజుల పాటు సాగే ఈ పర్యటనలో 2 టెస్టులు, 3 వన్డేలు, 5 టీ20 మ్యాచ్లు జరగనున్నాయి. ఇప్పటికే మొదటి టెస్టు ముగిసింది. రెండో టెస్టు నవంబర్ 22 నుంచి గౌహతిలో జరగనుంది. ఆ తర్వాత నవంబర్ 30 నుంచి వన్డే సిరీస్, డిసెంబర్లో టీ20 సిరీస్ ఉంటుంది. ఇక వన్డే సిరీస్ జట్టు ప్రకటన త్వరలోనే ఉంటుందని అంచనా. కానీ ఈసారి జట్టు ఎంపికలో బీసీసీఐ చాలా డైలమాలో ఉంది. కారణం, మన కీ ప్లేయర్లు ఒకరొకరు గాయాలతో, వర్క్ లోడ్తో ఇబ్బంది పడుతున్నారు. ముందు శుభ్మన్ గిల్ గాయంతో బయటపడ్డాడు. ఐపీఎల్ 2025 తర్వాత వరుస సిరీస్లు ఆడుతూ వస్తున్నాడు. అతడికి ఈ వన్డే సిరీస్కి రెస్ట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదే సమయంలో శ్రేయస్ అయ్యర్ ఈ ఏడాది మళ్ళీ ఆడే పరిస్థితి లేదు, పూర్తిగా అవుట్. ఇక జస్ప్రీత్ బుమ్రా గత కొంతకాలంగా వన్డేలు ఆడట్లేదు. వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కోసం టెస్ట్ ప్లస్ టీ20 మాత్రమే ఆడుతున్నాడు. 2026 టీ20 వరల్డ్ కప్ వరకు కూడా వన్డేలు ఆడే అవకాశం చాలా తక్కువ. ఆ తర్వాత 2027 వన్డే వరల్డ్ కప్ కోసం మళ్ళీ వన్డేలు ఆడొచ్చు. హార్దిక్ పాండ్యా కూడా ఆసియా కప్లో తొడ కండరాల గాయంతో బయటపడ్డాడు. ఇప్పుడు ఫిట్ అయినా రిస్క్ తీసుకోవడం లేదట. వన్డేలు స్కిప్ చేసి కేవలం టీ20 సిరీస్కే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. అంటే బుమ్రా, హార్దిక్, శ్రేయస్, బహుశా గిల్ కూడా వన్డే సిరీస్కి మిస్ అయ్యే ఛాన్స్ బలంగా కనిపిస్తుంది. అయితే పాజిటివ్ వార్తలు కూడా ఉన్నాయి. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు వన్డేలు ఆడుతారు. 2027 వరల్డ్ కప్ వరకు ఆడాలనే ప్లాన్లో ఉన్నారు. రిషబ్ పంత్ కూడా పూర్తి ఫిట్నెస్తో తిరిగి వస్తున్నాడు. గిల్ ఆడకపోతే రిషబ్ పంత్కు వన్డే కెప్టెన్సీ బాధ్యతలు రావచ్చు. అలాగే తిలక్ వర్మ, ధ్రువ్ జూరెల్ వంటి యంగ్ ప్లేయర్లకు వన్డేలో అవకాశం దొరికే అవకాశం ఎక్కువ. మొత్తంగా ఈ సిరీస్ ద్వారా భారత్ కొత్త జట్టును, కొత్త కెప్టెన్ను టెస్ట్ చేసే అవకాశంలో ఉంది. అదే సమయంలో మన సీనియర్ ప్లేయర్ల ఫిట్నెస్, వర్క్లోడ్ మేనేజ్మెంట్ గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించేలా చేస్తుంది. ఒకప్పుడు విరాట్ కోహ్లీ ఏడాది పొడవునా వరుస సిరీస్లు ఆడేవాడు. గాయం అంటే ఏమిటో తెలియదు. ఇప్పుడు మన ప్లేయర్లు 3 నెలలు ఆడితే చాలు, ఏదో ఒక గాయం. ఫిట్నెస్ అంశంలో కోహ్లీను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఈ వన్డే సిరీస్ జట్టు ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? పంత్ కెప్టెనా లేక మరొకరా? కామెంట్లో చెప్పండి.